శ్రీ శివాయ గురవే నమః. ఆణిముత్యం. కుంభరాశి ద్వాదశ రాశుల్లో కుంభరాశి పదవ స్థానం, పదవ రాశి కుంభరాశి. ఈ రాశి వాయుతత్వ రాశి. వీరికి దక్షిణ సింహద్వారము గల గృహం పనికిరాదు. వీరు వాత సంబంధమైన రోగాలతో, ఎక్కువ గుండె జబ్బులతో బాధపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సాధారణంగా ఆసుపత్రికి చేరరు, కానీ జాగ్రత్తగా ఉండాలి. వీరు తోలుతో చేసినది, లోహంతో చేసినది వస్తువులు కానీ మినుములు, నల్లటి వస్త్రాలు వీరు ఎప్పటికప్పుడు దానం చేస్తూ ఉండాలి. పశ్చిమ వాయువ్య దిశను తొక్కి పెట్టాలి, లేకపోతే ఆరోగ్యం చెడుతుంది. వీరెప్పుడు శని సంబంధించినవి, చంద్రునికి సంబంధించినవి వస్తువులను దానం చెయ్యాలి, కానీ వీరు తీసుకోకూడదు. అవి తీసుకొచ్చి ఇంటిలో పెట్టకూడదు. గురువునకు రెండు పదకొండు స్థానములు మంచివి. గురునకు రెమెడీలు అవసరం లేదు. అయితే శని ప్రతిబంధకమవుతాడు. శని మంత్రం జపం చేయండి. గృహం కట్టేటప్పుడు ఒక మట్టి పాత్రలో నెయ్యి, తేనె వేసి ఆ పాత్రను ఈశాన్య దిశగా పాతి పెట్టండి. ఈ రాశి వారికి ఈశాన్యం పెరగటం తప్పనిసరి. గురు పూజ చేసి సన్మానించండి. గురువులను పూజించండి. వారి అనుగ్రహం వలన సిరి సంపదలు కలుగుతాయి. పుష్యరాగం ధరించండి. లక్ష్మీదేవి ఫోటో గృహంలో తప్పక ఉండి తీరాలి. ప్రతి పనికి ముందు పంచదార నోట్లో వేసుకొని ప్రారంభించటం మంచిది. విజయం తథ్యం. కుజునకు మూడు పది స్థానములు హనుమాన్ చాలీసా చదవండి. దక్షిణ దిశలో బరువులు పెట్టకండి. దక్షిణ దిశలో బరువులు పెట్టి పీడించకండి. ఉద్యోగంలో గొడవలు రావచ్చు. అందువలన ఎర్ర రుమాలును ఎప్పుడూ చేతులు మీ జోబీలో పెట్టుకొని ఉండండి. ఎర్ర రుమాలు. దక్షిణానికి నీరు, నీటి ట్యాంకుని దక్షిణానికి పెట్టకండి. శుక్రునకు నాలుగు తొమ్మిది స్థానాలు కాబట్టి చీరలు, సిల్కు వస్త్రాలు, సంగీతానికి సంబంధించినవి, సుగంధ ద్రవ్యాలు, ఇలా శుక్రునికి సంబంధించిన వస్తువుల వ్యాపారం చేయకండి. ఆగ్నేయ దిశను అణచండి. ఆ దిశలో పూల మొక్కలను పెంచండి.
బుధుడు ఐదు ఎనిమిది స్థానాల అధిపతి. భార్య పేరున వ్యాపారం చెయ్యండి, మీ పేరున నష్టం వస్తుంది. ఉత్తర దిశలో అక్వేరియం పెట్టండి. అప్పుడు భార్య పేరు మీద చేసే వ్యాపారం బాగా కలిసి వస్తుంది. ఆకుపచ్చ రంగు మీరు వాడవద్దు, మీ భార్య వాడవచ్చు. మేనమామతో గొడవ పడవద్దు, పచ్చ ధరించవద్దు. రవికి సప్తమాధిపత్యం ప్రాప్తించటం వలన పిత్రార్జితం కానీ తండ్రి నుండి కానీ ఏదో ఒకటి ఆస్తో డబ్బో ఏదైనా తీసుకొని వ్యాపారం చేస్తే కుంభరాశి వారికి కలిసి వస్తుంది. తండ్రి గారి ఆశీర్వాదం ఉండాలి. దక్షిణ దిశగా తల ఉంచి శయించ శయనించండి. అంటే దక్షిణ ముఖంగా తల పెట్టుకొని నిద్రపోవాలన్నమాట. వీరు రెమెడీలు. వీరు ఎక్కువ మాంసాహారం తినవద్దు, మద్యం తాగవద్దు, అసత్యం పలకవద్దు. నూనె మద్యం రెండూ దానం చెయ్యండి. శని వస్తువులు ఇంటి చివర గోడకు లేక చివరి గదికి కిటికీ పెట్టవద్దు. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి. ఈ చిన్న చిన్న రెమెడీలు చేసుకోండి, మీ జీవితం ఉన్నత స్థితిలోకి వస్తుంది. కానీ నమ్మి చేయండి. ఈ ఇప్పటి ఇప్పుడు వచ్చిన ఆచారాలు కావు, ప్రాచీన కాలం నుంచి సాంప్రదాయపరంగా వస్తున్న ఆచారాలు. అప్పటి నుంచి రాజులైనా మహారాజులైనా ఎవరైనా ఈ ఆచారాలని పాటిస్తూ ఉండేవారు. నమ్మి చెయ్యండి. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి. లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే వేరే వారికి వీడియోస్ వెళ్తాయి. సబ్స్క్రైబ్ చేయండి. ఆణిముత్యాలను అందరూ ఆదరించండి.